ఇదివరకు తెలుగుదేశం గవర్నమెంట్ రాకముందు వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు ఇక్కడ ఉద్యోగ అవకాశాలు లేక మేము హైదరాబాద్ ఆ లొకేషన్లో ఉద్యోగాలు చేయాల్సి వచ్చేది. దాని తర్వాత టీడీపీ గవర్నమెంట్ వచ్చాక మాకు ఉద్యోగ అవకాశాలు కల్పించారు ఇక్కడ విజయవాడలోనే. ఇప్పుడు మా ఫ్యామిలీతో మేము ఉంటున్నాము ఇక్కడ విజయవాడలో నుండి ఇక్కడే ఉద్యోగాలు చేసుకుంటున్నాము. ఇప్పుడు గూగుల్ సంస్థ అనేది మనకు ఆంధ్రప్రదేశ్లో స్థాపించడం వల్ల దానివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి మనకి. ఏం బెనిఫిట్స్ అంటే దాంట్లో కావాల్సిన స్టాఫ్ కానీ అంతా రిక్రూట్మెంట్ అంతా ఇక్కడ విజయవాడలోని సరౌండింగ్స్ ఏరియాలో ఉన్న ఎంప్లాయీస్ అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. సుమారు 15,000 నుంచి 20,000 ఉద్యోగాలు కల్పించడం జరిగింది. దానివల్ల ఈ టీడీపీ గవర్నమెంట్ ఈ ప్రోగ్రామ్ చేయడం వల్ల ఎంతోమంది అన్ఎంప్లాయ్మెంట్ యూత్కి ఎంప్లాయ్మెంట్ ఇచ్చినట్టు అయింది.
మెయిన్గా వైసీపీ నాయకులు చెప్తుంది అంటే పొల్యూషన్ వస్తుంది, దానివల్ల విపరీతమైన కరెంటు తీసుకుంటుంది, దానివల్ల ఉద్యోగాలు ఏం పెద్దగా రావు, అనుబంధ సంస్థలు స్థాపిస్తే ఉద్యోగాలు వస్తాయని చెప్తుంది. నిజమే అంత దాంట్లో.
వాళ్ళు ప్రీవియస్గా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఏమన్నా కండక్ట్ చేసి ఉంటే వాళ్ళకు ఒక ఐడియా ఉండేదండి. ఇప్పుడు దాకా మీరు లాస్ట్ 5 సంవత్సరాల్లో మీరు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఏ కంపెనీ స్థాపించబడలేదు. ఎందుకంటే వాళ్ళకున్న టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారం ఏది స్థాపించబడలేదు. తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చాక ఇవన్నీ స్థాపించడం వల్ల ఎన్నో ఉద్యోగాలు వస్తాయి. వాళ్ళందరూ ఎవరో అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ మాట్లాడేది, వాళ్ళకి ఏం తెలియదు, అసలు ఉద్యోగం అంటే ఏంటి ఏంటి అని తెలియదు, డబ్బులు దోచుకోవడం తప్ప. ఇలాంటి స్థాపించడం వల్ల, ఇలాంటి కంపెనీస్ రావడం వల్ల ఇక్కడ ఉన్న ఎంప్లాయ్మెంట్ అందరికీ లోకల్గా జాబ్స్ వస్తాయి. బయటికి వెళ్ళి బతకాలంటే సుమారు 20,000 నుంచి 30,000 ఖర్చు అయ్యిద్ది. అదే మన సొంత ఊర్లో ఉద్యోగం ఉండి ఒక 20,000 30,000 వచ్చినా సరే మన ఫ్యామిలీతో హ్యాపీగా ఉండొచ్చు. ఆ బెనిఫిట్స్ అన్నీ వాళ్ళకి తెలియదు. సో తెలియని పర్సన్స్ ఏంటంటే వాళ్ళకి నోటుకు వచ్చినట్టు మాట్లాడడం ఇవన్నీ కామన్గా జరుగుతాయి.
అంటే ఇక్కడ బేసిక్గా వాళ్ళు గతంలో వైజాగ్ని క్యాపిటల్గా అనౌన్స్ చేశారు, ఆ క్యాపిటల్లోనే వాళ్ళు పెట్టారు. ఈ గవర్నమెంట్ గతంలో టీడీపీ గవర్నమెంట్ చెప్పింది మేము సాఫ్ట్వేర్ డెవలప్ చేస్తాను, కంపెనీలు డెవలప్ చేస్తాను, కానీ ఇప్పుడు ఎందుకు వద్దంటున్నారు వాళ్ళు అసలు నాయకులు?
నేను ప్రీవియస్గా రీసెంట్గా ఒక 4 days back నేను వైజాగ్ విజిట్ చేశానండి. విజయవాడ నేను ఉండేది, వైజాగ్ విజిట్ చేశాను. సో అదేంటంటే విస్తీర్ణ పరంగా మన విజయవాడతో కంపేర్ చేసుకుంటే వైజాగ్ విస్తీర్ణ పరంగా చాలా పెద్దది. అండ్ ట్రాన్స్పోర్ట్ కానీ మల్టిపుల్ ట్రాన్స్పోర్ట్ వేస్ ఉన్నాయి అన్నమాట. ఎట్లాగే మన విజయవాడలో ఉన్న కంపెనీస్తో పాటు అమరావతి కూడా అభివృద్ధి చెందుతుంది. అమరావతితో పాటు not only Amaravati, వైజాగ్ను కూడా ఇట్లా అభివృద్ధి చేసుకుంటే మన కంపెనీస్ ఇంకా వస్తాయి, ఇంకా చాలా బెనిఫిట్ అయింది. ఎందుకంటే ఇతర రాష్ట్రాలు భువనేశ్వర్ కానీ ఒరిస్సా కానీ అటు ప్రాంత ప్రజలు కూడా వైజాగ్ సైడ్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అందుకని అక్కడే స్థాపించడం బెటర్ అని నా ఫీలింగ్.
అంటే వాళ్ళు ఎందుకని వెనక అలా మాట్లాడుతున్నారు, ఆ కంపెనీ రాకూడదు అనే విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు
ఆ కంపెనీ ఏంటంటే అండి, ఎప్పుడైతే కంపెనీస్ ఇలాంటివి వస్తూ ఉంటాయో టీడీపీ గవర్నమెంట్కి ఆదరణ పెరుగుతూ ఉంటుంది. అది చూసి వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు మెయిన్గా దాని గురించి.
అంతేనంటారా?
అంతే.
లేకపోతే దాంట్లో అయినా వాళ్ళకి డబ్బులు రాలేదని ఏమైనా అనుమానంతో మాకే డబ్బులు రావాలి.
యాక్చువల్గా నాకు తెలిసినంత వరకు, నాకున్న జ్ఞానం ప్రకారం ఇప్పుడు ఏదైనా కంపెనీ స్టార్ట్ చేయాలంటే వాళ్ళకి ఇంటర్నల్గా ఇంత అమౌంట్ అని ఇచ్చుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. ప్రీవియస్ గవర్నమెంట్లో కంపెనీస్, సపోజ్ మాది ఉంది ఒక కంపెనీ, మేము ఇండియాలో ఎక్కడైనా విజయవాడలో కానీ ఆంధ్రాలో కానీ ఎక్కడైనా వైసీపీ గవర్నమెంట్లో పెట్టాలంటే వాళ్ళు సమ్ అమౌంట్ అడిగేవాళ్ళు ఇనిషియల్గా. అప్పుడు ఏంటంటే సీఈఓలు అందరూ ఆ అమౌంట్ మనం ఎందుకు పే చేయాలి ఇన్వెస్ట్మెంట్ కింద, అదేదో మన హైదరాబాద్ కానీ ఇటు బెంగళూరు కానీ పెట్టుకుంటే మనకి ప్రాబ్లం లేదని చెప్పి పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ఇక్కడ విజయవాడలో టీడీపీ గవర్నమెంట్ వచ్చాక ఏమవుతుందంటే మనం విజయవాడలో కంపెనీ పెట్టుకుంటే మనకి ఇంకా సదుపాయాలు కల్పిస్తున్నారు, మనకి ఇంకా బెనిఫిట్స్ వస్తున్నాయి, సో మనం ఇక్కడ స్థాపించాలని చెప్పి లిటరల్గా నాకు తెలిసిన వాళ్ళు ఒక 10 మంది 15 మంది ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారనమాట.
అంటే ఇంకో మాట కూడా వస్తుంది అక్కడ వైసీపీ నాయకులు అన్నారు, ఎంత తక్కువ రేట్లకి ఎందుకు భూములు ఇస్తున్నారు కంపెనీలకు అని చెప్పి అడుగుతున్నారు కదా.
వాళ్ళని ఆకర్షించడానికండి. ఇప్పుడు తక్కువ రేటుకి భూములు ఇస్తున్నారంటే దాని ద్వారా ఒక 20,000 మందికి 30,000 మందికి ఉద్యోగాలు వస్తాయి కదా ఆ సరౌండింగ్స్ ఏరియా వాళ్ళకి. వాళ్ళకి తక్కువగా కాదు, మా ఉద్దేశం ప్రకారం వాళ్ళకి ఫ్రీగా ఇచ్చినా పర్లేదు, కంపెనీస్ రాకుండా ఉండడం బెటరా, కంపెనీస్ వచ్చాక ఒక 30,000 మందికి ఉద్యోగం దొరకడం బెటరా? ఎవరికైనా ఒక కుటుంబంలోకి వెళ్ళి ఒక ఉద్యోగం ఉన్న పర్సన్ దగ్గరికి వెళ్ళి కుటుంబంలో పర్సన్ ఉద్యోగం వచ్చిందనుకోండి, 15,000 20,000 30,000 జీతం, వాళ్ళు ఎంత సంతోషంగా ఉంటారో ఆ ఇంట్లో వాళ్ళకే తెలిసిద్ది తప్ప బయట వాళ్ళకి తెలియదు.
అదేవిధంగా మంత్రి లోకేష్ గారు ఆయన గతంలో వాళ్ళ తండ్రి మైక్రోసాఫ్ట్ని తీసుకొచ్చారు హైదరాబాద్ కోసం, గూగుల్ని తీసుకొచ్చారు. దాన్ని ఎలా చూస్తారు, రెండింటిని ఎలా చూస్తారు ఇద్దరిని?
చాలా విజన్ ఉన్న లీడర్ అండి. ఇలాంటివి తీసుకురావడం వల్ల మాలాంటి వాళ్ళు చాలా బెనిఫిట్ అయింది. వేరే వేరే రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ సదుపాయాలు లేక ఇబ్బంది పడే బదులు మనకే ఇలాంటి కంపెనీస్ వస్తూ ఉంటే ఇంకో 10 మంది మనతో పాటు ఇక్కడ ఉన్న లోకల్ ఉన్న వాళ్ళకి చాలా బెనిఫిట్ అయ్యిద్ది. అది
అదేవిధంగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కల్తీ మద్యం గవర్నమెంట్ తయారు చేపిస్తుంది అంటున్నారు, దాంట్లో నిజమే అంటారు?
కల్తీ మద్యం గురించి మనకు అంత కల్తీ మద్యం చేయాల్సిన నీళ్ళు. పోయినసారి నేను గమనించింది అయితే మా ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గర ఇంతవరకు స్కానర్లు ఉండే కాదు అని చెప్పి మాకు తెలిసినంత వరకు స్కానర్లు ఉండే కాదు. దానివల్ల ఏంటంటే గవర్నమెంట్ క్యాష్ ఎటు వెళ్తుందో కూడా ఐడియా ఉండేది కాదు. ఇప్పుడు మీరు ఎక్కడ చూసుకున్నా సరే ఏ వైన్ షాపుల దగ్గర కానీ బార్ షాపుల దగ్గర కానీ మొత్తం స్కానర్లు పెడుతున్నారు అన్నమాట. ఎప్పుడైతే మనం స్కానర్లు పెడుతున్నామో దానికి ఒక లెక్క అనేది ఉంటుంది అనమాట, ఎంత వస్తుంది ఎంత వెళ్తుందని. ఇదివరకు గవర్నమెంట్లో ఏంటంటే ఒక్క స్కానర్ కూడా ఉండేది కాదు, మొత్తం బై క్యాష్ పేమెంట్లే జరిగాయి. అప్పుడు ఏంటంటే గవర్నమెంట్కి ఎంత ఆదాయం వెళ్తుంది, ఎంత బ్లాక్ మనీ వెళ్తుంది, ఎంత వైట్ వెళ్తుంది అనేది ఒక క్లారిటీ ఉండేది కాదు. ఇప్పుడు ప్రతి షాపుల్లో
అంటే వాళ్ళు అంటున్నారు ఈ గవర్నమెంట్ స్కాములు చేస్తుంది, లిక్కర్ స్కామ్ కూడా ఈ గవర్నమెంట్ చేసింది, మేం కాదని చెప్తున్నారు. దాంట్లో నిజమే అంటారు?
లిక్కర్ గవర్నమెంట్ కూడా మొన్న మేము చూసాం న్యూస్లో ఎక్కడో కల్తీ మద్యం తయారు చేస్తున్నారని. తీరా లోతులోకి వెళ్ళి ఆలోచిస్తే అది చేపించేదే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వాళ్ళని, వాళ్ళ చార్ట్స్ బయటపడడం కానీ ఇవన్నీ ప్రూఫులతో సహా.
కానీ మరి వీళ్ళ మీద ఎందుకు అభాండాలు వేస్తున్నారు అంటారు ఈ గవర్నమెంట్?
ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్న టీడీపీ గవర్నమెంట్ వాళ్ళని ఏ రకంగా చేయాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. ముందు అన్ని సదుపాయాలు కల్పిస్తున్నారు, ఎడ్యుకేషన్ కానీ పథకాలు కానీ అందరికి అందుతున్నాయి. వీళ్ళని ఏమి చెప్పి టీడీపీ గవర్నమెంట్ మీద నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేయాలో వాళ్ళకి అర్థం కావట్లేదు ఫస్ట్. సో ఇవన్నీ తీసుకొస్తున్నారు అనమాట. సో మనకేమో ఆయనేమో జగన్ ఏమో అవైలబుల్గా ఉండడు, ఇక్కడున్న లోకల్ పార్టీ లీడర్లు ఏంటంటే ఏదో గొడవలు అల్లర్లు సృష్టించాలని చెప్పి ఏం చేస్తున్నారంటే ఇలా కల్తీ మద్యం అని ఒక రోజు, ఇంకో రోజు వేరే న్యూస్ అని, ఇంకో రోజు ఏమో యాక్సిడెంటల్ కేసులని ఇవని అయ్యని లేని ఎక్కడెక్కడియో కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రుద్దితే టీడీపీ గవర్నమెంట్ మీద నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ అయ్యిద్ది. జనాల్లోకి మనం ఉన్నాము అని చెప్పి చూపించుకోవడానికి తప్ప దానివల్ల ప్రయోజనం అనేది ఏమీ లేదు.
అదేవిధంగా చూస్తున్న సంక్షేమ పథకాలు ఎలా అనిపిస్తున్నాయి యూత్గా చెప్పండి.
సంక్షేమ పథకాలు మేము యూత్గా చెప్తున్నామండి, సంక్షేమ పథకాలు చాలా బాగున్నాయి. లిటరల్గా మాకు ఎక్కడ సంతోషంగా ఉందంటే అమరావతిలో ఇంకా కంపెనీ స్టార్ట్ చేయబోతున్నారు అనమాట. దానివల్ల మాకు కానీ మా ఫ్రెండ్స్కి కానీ ఇట్లా రిలేటివ్స్ కానీ ఎవరైనా సపోజ్ రిఫర్ చేయమంటే మేము విజయవాడలోనే లోకల్గా రిఫర్ చేయగలుగుతున్నాము. సంక్షేమ పథకాలు రీసెంట్గా ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళకి వాళ్ళ హెల్త్ బాగాలేదు, ఇమ్మీడియట్గా హాస్పిటల్లో జాయిన్ చేయించాల్సి వచ్చింది. కాకపోతే ఆ టైంలో సీఎం రిలీఫ్ ఫండ్ రావాలన్న ఒక 2 hours 3 hours time పట్టిద్ది అన్నారు. ఆ టైంలో మేము ఆలోచించకుండా ప్రాణం ముఖ్యం అని చెప్పేసి క్యాష్ పెట్టి ట్రీట్మెంట్ చేయించుకున్నాము. దాని తర్వాత మేము సీఎం రిలీఫ్ ఫండ్ గురించి తెలుసుకున్నాము. తెలుసుకొని గద్దె రామ్మోహన్ రావు గారు ఆఫీస్కి వెళ్ళినప్పుడు వాళ్ళు క్లారిటీగా ప్రాసెస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేశాక విత్ ఇన్ 60 to 70 డేస్లో మాకు 50% రీఫండ్ అనేది వచ్చిందండి.
అంటే అసలు ఆరోగ్యశ్రీ లేదని అంటున్నారు, నిజమే అంటారా?
ఆరోగ్యశ్రీ ఉందండి, ఆరోగ్యశ్రీ లేకపోవడం ఏం లేదు. కాకపోతే ఆరోగ్యశ్రీ వాళ్ళకి తెలియంది ఏంటంటే వాళ్ళ దాంట్లో ఆరోగ్యశ్రీ ఎవరికి రాలేదని చెప్పి ఇప్పుడు కూడా ఎవరికి రాలేదనుకుంటున్నారు. ప్రతి హాస్పిటల్లో అనేది కూడా ఇప్పుడు ప్రతి హాస్పిటల్లో క్యాష్లెస్ ట్రీట్మెంట్లు జరుగుతున్నాయి, ఎవరికాళ్ళకి ఇన్సూరెన్సులు ఉంటున్నాయి, అన్నీ ఉంటున్నాయి. ఇన్సూరెన్స్ లేని పేద ప్రజలకు కూడా ఇప్పుడు ఎమ్మటిని అప్లై చేసుకుంటే విత్ ఇన్ 2-3 అవర్స్లో కూడా కన్ఫర్మ్. రీసెంట్గా మా తమ్ముడికి కాలు ఇరిగిందండి, ఎమ్మటిని హాస్పిటల్లో గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళాం. ఫస్ట్ ఎంత అయిద్దో తెలియదు అని చెప్పి తర్వాత ఒకళ్ళు చెప్పారు ఇట్లాగా మీకు వైట్ రేషన్ కార్డు ఉంటే మీరు హాస్పిటల్కి వెళ్ళి పెట్టుకోవచ్చు అంటే అను హాస్పిటల్లో జాయిన్ చేయించాము. మేము ఎమ్మటిని సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేసి ఇట్లాగా లేనోళ్ళు అది ఇది అని చెప్తే విత్ ఇన్ 3 అవర్స్లో మాకు ఒక మెయిల్ కన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆ మెయిల్ కన్ఫర్మేషన్ మీద మాకు ఇమీడియట్గా మా తమ్ముడికి కాలుకి ఆపరేషన్ జరిగిందండి.
అదేవిధంగా ఓవరాల్గా గవర్నమెంట్ ఎలా ఉంది, వాళ్ళ పాలసీలు ఎలా ఉన్నాయి, యూత్కి ఉపాధి అవకాశాలు ఎంత మాత్రం దొరుకుతున్నాయి అనుకోండి?
ఉపాధి అవకాశాలు చాలా బాగున్నాయండి. ఎందుకంటే మేమే ఎగ్జాంపుల్, ప్రీవియస్గా మేము హైదరాబాద్లో వర్క్ చేసేవాళ్ళం. ఇప్పుడు లాస్ట్ 1 ఇయర్ నుంచి మేము విజయవాడలోనే నా ఫ్యామిలీతో వర్క్ చేసుకున్నాం. ఇంతవరకు నా పేరెంట్స్ని, మా పిల్లల్ని, మా ఫ్యామిలీని వదులుకొని హైదరాబాద్లో రెంట్లకు ఉండి హాస్టల్లో ఉండి ఉద్యోగాలు చేసుకోవాల్సి వచ్చేది. ఎప్పుడో నెలకు ఒకసారి అట్లా వచ్చేవాళ్ళం. ఇప్పుడు విజయవాడలోనే ఆఫీసులు రావడం వల్ల, విజయవాడలోనే స్టార్టప్ కంపెనీలు రావడం వల్ల ఏంటంటే మా ఫ్యామిలీతో హ్యాపీగా ఉండగలుగుతున్నాము.
అదేవిధంగా గతంలో చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఇచ్చారు, మీలాంటి యువతకి ఇచ్చారు.
స్కిల్ డెవలప్మెంట్
కానీ దాని మీద ఆయన ఏదో తినేసాడని చెప్పి అన్నారు. ఇప్పుడు మళ్ళీ బిగిన్ చేయబోతుంది, దాన్ని ఎలా చూస్తారు?
ప్రోగ్రామ్కి మెయిన్ నాకు తెలిసినంత వరకు మెయిన్ నాకే అండి. ఎందుకంటే ఆ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో ట్రైనింగ్ ఇచ్చేది కూడా మా ఫ్రెండే అనమాట. నేను దాని గురించి తెలుసుకుందామని కనుక్కున్నాను. అసలు ఏంటి అసలు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అంటే నాకు తెలిసింది ఏంటంటే సరౌండింగ్స్లో ఉన్న పల్లెటూరు వాళ్ళు కానీ ఈ పల్లెటూరు వాళ్ళకి కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఏదైనా ఉద్యోగం రావాలంటే కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుండాలి, ఇంగ్లీష్ కమ్యూనికేషన్ మాట్లాడగలగాలి, అన్నీ ఉండాలి. సో ఇలాంటి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలు పెట్టడం వల్ల పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళు కానీ సిటీలో ఉన్న వాళ్ళు కానీ కమ్యూనికేషన్ స్కిల్స్ లేని వాళ్ళు అక్కడుండి ట్రైనింగ్ చేసుకోవడం వల్ల కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతున్నాయి. ఎప్పుడైతే వాళ్ళు ఒక ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్ళగలుగుతున్నారో ఆటోమేటిక్గా ఇంటర్వ్యూ క్రాక్ చేస్తున్నారు. దానివల్ల చాలా ఉపయోగం ఉందండి. ఎందుకంటే మా ఫ్రెండ్ ఆల్రెడీ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో నేర్చుకొని జాబ్ కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓవరాల్గా గవర్నమెంట్ గురించి ఏం చెప్తారండి?
గవర్నమెంట్ గురించి చాలా బాగుందండి. ఇంకో 10 or 15 years government ఇలాగే ఉంటే మా హోప్ అయితే ఇంకా విజయవాడకి, అమరావతికి ఇంకా ఎక్కువ కంపెనీస్ ఉంటే విజయవాడ నుంచి కానీ వైజాగ్ నుంచి కానీ సరౌండింగ్స్లో ఉన్న ఏరియాలో అందరికీ ఎంప్లాయ్మెంట్ అనేది బాగుంటుంది. వేరే హైదరాబాద్ కానీ బెంగళూరు రాష్ట్రాలకు వెళ్ళాల్సిన నీడ్ కూడా ఉండదు మనకి.
అదేవిధంగా జిఎస్టీ గురించి ఏం చెప్తారు? జిఎస్టీ గవర్నమెంట్ తగ్గించింది,
జిఎస్టీది రీసెంట్గా మేము ఒక ఐటెం, ఒక బండి కొనుక్కోవాలనుకున్నాము. బండి కొనుక్కోవాలంటే వాళ్ళు సజెస్ట్ చేశారనమాట, ఇట్లాగా జిఎస్టీ తగ్గుతుందండి వెయిట్ చేయండి అంటే మేము అనుకున్నాము అది నిజం కాదేమో అది ఇదని వదిలేసాము. తర్వాత ఇంకో ఇద్దరిని ముగ్గురిని ఎంక్వైరీ చేస్తే నిజంగానే అవుతుంది, మన గవర్నమెంట్ రావడం వల్ల, కూటమి ప్రభుత్వం రావడం వల్ల ఏదో బెనిఫిట్ ఉంటుంది, ఒక నెల రోజులు వెయిట్ చేయండి అన్నారు. ఎప్పుడైతే ఆ బండి కొనుక్కున్నప్పుడు 2.5 లక్షల బండి లిటరల్గా మాకు 1,89,000కి వచ్చిందండి బండి.
ఓవరాల్ ఎలా ఉందండి జిఎస్టీ తగ్గడం మూల మీకు?
జిఎస్టీ తగ్గడం వల్ల చాలా బెనిఫిట్ ఉందండి. ఏదైనా వస్తువు కొనుక్కోవాలన్నా సరే ఒక అడుగు ధైర్యం చేసి ఒక వస్తువు కొనుక్కో, ఇప్పుడు మనం ఒక ఐటెం 10,000 కొనుక్కోవాలనుకుంటున్నాము, అది ఒక 2,000 తగ్గితే మనకు ఒక 2,000 సేవ్ అయినట్టే కదా.